గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది municipality Hindupuram and Nuzvid and Tirupati మరియు ఏలూరు, నెల్లూరు అండ్ పాలకొండ, తుని, పిడుగురాళ్ళ డిప్యూటీ మేయర్లు ఎలా బుచ్చిరెడ్డిపాలెం tdp వసమైంది. అసలు విషయానికి వస్తే వేళ సాక్షిలో రాశాడు, కూటమి కాలకేయుల సాక్షిగా ప్రజాస్వామ్యం కూని అన్నది. అవును, 2021లో పంచాయతీ ఎన్నికల్లో, అలాగే మున్సిపాలిటీ ఎన్నికల్లో, అలాగే ఎంపీటీసీ ఎన్నికల్లో టీడీపీ వైస్సార్సీపీ ఏం చేసింది? turakakishore గారు ఒకరు కాదు. ఆ రోజున మాచర్ల సెంటర్లో అక్కడ ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఏం చెప్పాడు అంటే, అక్కడ ఒక బాబుని గుద్ది వెళ్ళిపోతుంటే turakakishore అలా అటాక్ చేయడని చెప్పాడు. ఒరిజినల్గా జరిగింది ఏంటో రాష్ట్ర ప్రజలు అంతా చూశారు. అలా బుద్ధ వెంకన్న గారిని, బోండా ఉమా గారిని ఒక కర్ర పట్టుకుని డైరెక్ట్ కొట్టడం, ఆ వీడియో మొత్తం అన్ని న్యూస్ ఛానల్లో రావటం, ఇవన్నీ జరిగింది. అంటే ప్రభుత్వం ఎంత దారుణంగా ఉంది అప్పుడు అన్నది ఒకటి. అలాగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో tdp పక్కన్న సరే కొంతమంది కార్యకర్తలు వేయడానికి వెళ్తే కర్నూలు జిల్లాలో ఒక ముసలాయన, చంద్రయ్య అన్న ముసలాయన వెళ్తుంటే వైసీపీ కార్యకర్తలు ఎంత దారుణంగా చేశారు. అలాగే హిందూపురం మున్సిపాలిటీ వైస్సార్సీపీ నగ్గేది కాదు, అది పక్కా tdp నగ్గేది. అక్కడ అధికార బలం, అధికారం, నెక్స్ట్ ఏమో డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టి గెలిచారు. 23 స్థానాలు అలా చేస్తే 6 ఇలా గెలిచారు, ఒకటేమో ఎంఐఎం గెలిచింది. ఇప్పుడు ఆ చైర్మన్ ఇప్పుడు tdp ఖాతాలో వచ్చింది, నందమూరి బాలకృష్ణ గారు అక్కడ చక్రం తిప్పారు. అలాగే కుప్పం మున్సిపాలిటీ కూడా నగ్గినప్పుడు why not 175 అన్నారు. అలాగే పెద్దిరెడ్డి గారు అది ఇది ఇది అన్నారు, అక్కడే కూర్చున్నా అన్నారు. 2024 ఎలక్షన్ ఏమైంది? అది వాపు, అది బలం కాదు, అది వాపు. ఇప్పుడు పులివెందుల్లో వెళ్ళి పులివెందుల మున్సిపాలిటీ tdp కైవసం అయిపోయింది అంటే అది వాపే tdp. అలాగే కుప్పంలో వెళ్ళి వైసీపీ కైవసం అయిపోయింది, అది వాపే. ఎక్కడన్నా సరే నాయకుడు, గట్టి నాయకుడు ఉన్న ఈవెన్ ఆ రోజుల్లో 21లో తాడిపత్రి మున్సిపాలిటీ జేసీ ప్రభాకర్ రెడ్డి గెలిచారు, ఆయన చైర్మన్ కింద కూడా ఉన్నారు. అలాగే తర్వాత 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 ఏమైందో చూసాం, అన్నింటిలోనూ అరాచకం ఎక్కువ అవడం వలన ప్రజలు తిరస్కరించారు, మితిమీరిన అరాచకం.
మితిమీరిన అసెంబ్లీలో తిట్టడం, చంద్రబాబు నాయుడు వైపుని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ, అది వ్యూహాత్మకంగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. దాని గురించి ప్రభుత్వం కూడా ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి అని కేతిరెడ్డి గారు కూడా అన్నారు. అప్పుడు కొంచెం స్పందించి ఉంటే ప్రభుత్వం ఈ పరిస్థితి వచ్చేది కాదేమని కేతిరెడ్డి గారు 2 days back అన్నారు. అంటే జనాలు అన్నీ చూస్తారు. ఇప్పుడు tdp వాళ్ళు ఇలా చేయరు, వైసీపీ వాళ్ళు ఇలా చేయరు అంటే ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అని చూస్తారో అప్పుడే ఉపయోగిస్తారు. ఓటు అనే ఆయుధంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించి పడేస్తారు 100%. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారంటే కుదరదు. అలాగే తిరుపతి ఎలక్షన్లో కూడా, మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇలా జరిగిందని భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నారు. అప్పుడు కూడా ఈయన అలాగే చేశారు. అప్పుడు ఎలక్షన్లో కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు అలాగే చేశారు. ఒక సీటు వచ్చింది tdp కాబట్టి కనమన్ని వీళ్ళ నగ్గారు. ఇలాగ ఇవన్నీ పాతయే చేసుకున్నాయే మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చేయరు, ఇప్పుడు వాళ్ళు చేయరు. ఇలాగే కంటిన్యూ అవుతే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారు అంతే రాజకీయం. అది మంచి పద్ధతి కాదు. ఇంకోటి ఏంటంటే అప్పుడు వీళ్ళు చేశారు కాబట్టి, ఎందుకంటే అప్పుడు వార్డు నెంబర్ వరకు ఒక మినిస్టర్ వచ్చి నాకు భయపెట్టిన దాఖలు ఉన్నాయి, మీరు వేయొద్దు అని. అలాగే ప్రలోభాలు, అలాగే డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టడం, ఇవన్నీ చూసి ఈవేళ జనాలు 2024 తీర్పిచ్చారు. ఇప్పుడు tdp సూపర్ 6 పథకాలలో ఒకటి గ్యాస్ సిలిండర్ ఒకటి ఇచ్చింది, పెన్షన్ ఇవన్నీ సూపర్ 6 పథకాలు కాదు, అన్న క్యాంటీన్ సూపర్ 6 పథకం కాదు. వీళ్ళ పోతే వీళ్ళకి ఇదంటే జరుగుద్ది, ఏం కొత్తగా ఏం జరగదు. మహిళలకి 1500 కానీ, 20 లక్షల ఉద్యోగాలు కానీ, ఇలానే ఆ ఏళ్ళ పని జరగద్దు. కానీ ఏంటంటే జనాలు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఒకప్పుడు కులపరంగా రాజకీయాలు జరిగి ఇప్పుడు అట్లా జరగట్లేదు. మంచి చేస్తే నగ్గిస్తున్నారు. కొడాలి నాని 3 టైమ్స్ నగ్గారు, 4th time ఓడిపోయాడు. ఎందుకంటే ఆయన అసెంబ్లీలో ఆయన తీరు బాగాలేదని జనాలు నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఏళ్ళ ప్రజాస్వామ్యం పోనీ మున్సిపల్ ఎన్నికల అధికార బలంతో అరాచక పర్వం బలం లేకపోయినా బరిలోకి దిగి కార్పొరేషన్ మున్సిపాలిటీలు అలాగే వైసీపీ కార్పొరేటర్ని కిడ్నాప్ చేశారు. ఇవన్నీ చెప్తున్నారు. ఒకప్పుడు మీరు చేసినవే ఇప్పుడు అన్నీ చేస్తున్నారు.